ఓం నమశ్శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణం 13వ అధ్యాయం విందాం. నిన్న కార్తీక పురాణం 12వ అధ్యాయంలో కార్తీక ద్వాదశి మహిమ, కార్తీక మాసంలో ఏ రోజు దీపారాధన చేస్తే, స్నానం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందో తెలుసుకున్నాము. ఈరోజు మనం 13వ అధ్యాయం విందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న మనవి. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైకు, కామెంటు నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఓం నమశివాయ. కార్తీక మాసమున కన్యాదానములు చేయుట వలన కలుగు ఫలితములు. ఈరోజు ఈ 13వ అధ్యాయంలో కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో విందాం. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పెను. రాజా, సంసార సముద్రమును దాటగోరువారు, పాపభీతి కలవారు కార్తీక ధర్మములను అవశ్యము చేయవలేను. కార్తీక ధర్మం ఆచరించని ఎడల పాపము సంభవించును. కార్తీక మాసమునందు పేద బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేయించి దక్షిణ ఇచ్చుట వలన పూర్వజన్మ పాపములన్నీ కూడా నశించును. తన ధనమిచ్చి ఉపనయనము చేయించిన వానికి ఆ వటువుచే చేయబడిన గాయత్రీ జపం యొక్క మహిమచే సకల మహాపాతకములు నశించును. గాయత్రీ జపము, విష్ణు పూజ, వేదదానముల వల్ల కలుగు ఫలితము అంతా ఇంతా అని చెప్పడానికి ఎవరూ కూడా సమర్థులు కారు. 10,000 తటాకములు త్రవ్వించుట వలన కలిగే పుణ్యమును, 100 రావి చెట్లు పెంచినందువలన కలిగే పుణ్యమును, 100 బావులు త్రవ్వించుట వల్ల కలిగే పుణ్యమును, 100 తోటలు పెంచుట వలన కలిగే పుణ్యమును ఒక పేద బ్రాహ్మణ బాలునకు ఉపనయనం చేయించుట వలన కలుగు పుణ్యములో 16వ వంతునకు సరిపోవును. కార్తీకమున ఉపనయనము దానము ఆచరించి తరువాత మాఘమాసంలో కాని వైశాఖంలో కాని ఉపనయనము చేయించవలెను. సాధువులు, శ్రోత్రియులను, బ్రాహ్మణుల పుత్రులకు ఉపనయనము చేయించిన వారికి అనంతమైన ఫలితము కలుగును. ఆ ఉపనయనములకు కార్తీక మాసంలో సంకల్పము చేయవలెను. పరద్రవ్యము వలన తీర్థయాత్ర, దేవ బ్రాహ్మణ సంతర్పణ చేయుట వలన ఆ పుణ్యము ద్రవ్యదాతకు లభించును. కార్తీక మాసమున కన్యాదానం చెయ్యువాడు పాప విముక్తుడగును. అతని పితరులకు బ్రహ్మలోకము ప్రాప్తించును. దీనికి సంబంధించిన కథ ఒకటి చెప్పెదను వినుము. కన్యాదాన మహిమ.
పూర్వము వంగదేశములో సువీరుడను ఒక క్షత్రియుడుండెను. అతడు మహాదుర్మార్గుడు. లేడి చూపులు వంటి చూపులు గల ఒక సుందరి అతనికి భార్యగా ఉండెను. కొంతకాలమునకు సువీరుడు దైవయాగముచే దాయాదుల వలన ఓడింపబడి రాజ్యభ్రష్టుడై సతీ సమేతముగా అరణ్యమునకు పోయి నర్మదా నదీ తీరమున ధనము లేక చాలా కష్టపడుతూ ఉండెను. ఆ అరణ్యమునందు ఆ రాజును అతని భార్యయు కందమూల ఫలములు భక్షించుచు కాలము అతి కష్టంగా గడుపుతున్నారు. అట్లు జరుగుతుండగా ఆ రాజు భార్య గర్భవతి అయి ఒక చక్కని కన్యను కనెను. సువీరుడు ఆ కన్యను చాలా ఇష్టపడి పెంచి పెద్దగావించుచుండెను. క్రమముగా ఆ బాలికకు 8 ఏండ్ల వయస్సు వచ్చెను. ఆ కన్య యొక్క అందచందములను కని ఒక మునికుమారుడు సువీరుని వద్దకు పోయి నీ పుత్రికను నాకిచ్చి వివాహం చేయమని కోరెను. సువీరుడు అతని మాటలు విని, మునికుమారా, నేను దరిద్రుడను, నేనడిగినంత ధనం ఇత్తువేని నీకు నా పుత్రికను ఇచ్చేదను అని చెప్పెను. రాజు మాటలు విని మునికుమారుడు అతని పుత్రికపై కల కోరిక విడువలేక నర్మదా నదీ తీరమున తపస్సు చేసి విశేషమైన ధనమును సంపాదించి ఆ రాజుకిచ్చెను. మునికుమారుడు ఇచ్చిన ధనము తీసుకుని రాజు మిక్కిలి ఆనందించెను. తరువాత తన పుత్రికను ఆ మునికుమారునికి ఇచ్చి ఆ అరణ్యమునందే వివాహము గావించెను. వివాహము కాగానే ఆ కన్య తన భర్తయగు మునికుమారుని వద్దకు పోయి సుఖముగా జీవిస్తూ ఉండెను. రాజు మునికుమారుడిచ్చిన కన్యా విక్రయ ధనముతో ఆ అరణ్యమునందే సతీ సమేతముగా జీవిస్తూ ఉండెను. కొంతకాలము అట్లు గడిచిన తరువాత రాజు భార్య మరి ఒక పుత్రికను కనెను. రాజు ఆ బాలికను చూసి, ఈసారి ఈ కన్యని విక్రయించినచో విశేషమైన ధనము లభించును, దానితో మా జీవితములు హాయిగా గడిచిపోవునని తలచి ఎంతో ఆనందించుచుండెను. రాజు అట్లు తలుస్తూ ఉండగా దైవవశమున ఒక యతీశ్వరుడు ఆ అరణ్యమునకు వచ్చి రాజును చూసి, ఓయి, నీవెవ్వడవు, ఈ అరణ్యమందు ఏల ఉంటివి అని అడుగగా సువీరుడు తన పూర్వ వృత్తాంతమంతయు కూడా ఆ యతీశ్వరునకు చెప్పెను. ఆ రాజు కన్యా విక్రయ ధనంతో జీవిస్తున్నాడు అనే సంగతి విని యతీశ్వరుడు అతనిని చూసి, రాజా, ఎంత తెలివి తక్కువ పనిచేశావు. కన్యాద్రవ్యంతో జీవించేవాడు అసిపత్ర వనము అను నరకమందు అనేక బాధలు పొందును. కన్యా విక్రయ ధనముతో దేవ ఋషి పితరులను తృప్తి చేయువానికి పుత్రులు కలగరు, వారు శాపమునిత్తురు. కన్యాద్రవముతో ఒక వృత్తి సంపాదించి దాని వలన జీవించేవాడు రౌరవము అను నరకమును పొందును. సకల పాపమునకు ప్రాయశ్చిత్తం చెప్పబడింది కాని కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఏ ధర్మశాస్త్రమునందు కూడా చెప్పబడలేదు.
కన్యా విక్రయము వలన మహాపాతకము కలుగును. కనుక నీవి కార్తీక మాసంలో శుక్లపక్షమునందు నీ ద్వితీయ పుత్రికకు కన్యాదాన పూర్వకముగా పెండ్లి గావింపుము. కార్తీక మాసమునందు కన్యాదానం ఆచరించువాడు గంగానది సమస్త తీర్థములలో స్నానము చేసినవాడు ఎటువంటి ఫలితాన్నైతే పొందుతాడో అట్టి ఫలితమును పొందును అని చెప్పగా రాజు ముందు వెనక ఆలోచింపక, మూర్ఖుడే, ఓ బ్రాహ్మణుడా, పుత్రదారాదులు గృహక్షేత్రాదులు ఉన్నందుకు దేహమునకు సుఖము కలిగించి భోగించవలెను. కాని ధర్మమని పుణ్యమని దానమని ఫలమని ఆలోచించుట ముఖ్యము కాదు. ఎట్లో ధనమార్జించి భోగించుట అనేదే ముఖ్యము. కనుక ఈ నా ద్వితీయ పుత్రికను విశేషమైన ధనమిచ్చేవానికిచ్చి ఆ ధనముతో నేను సుఖభోగములను అనుభవించెదను. నా సంగతి నీకెందుకు? నీ దారిన నీవు పొమ్ము అని కఠినముగా పలికెను. యతీశ్వరుడు అతని మూర్ఖత్వమునకు చింతించి తన దారిన తాను పోయెను. పిమ్మట కొంతకాలమునకు ఆ రాజు మరణించెను. యమదూతలు ఆ రాజును పాశములతో కట్టి యమలోకమునకు తీసుకుని పోయిరి. యముడు అతన్ని చూసి కండ్లు ఎర్రచేసి అనేక బాధలు పెట్టించి తుదకు అతనిని పితరులను కూడా అసిపత్ర వనమునందు పడవేయించెను. ఆ పాపాత్ముని కారణముగా అతని వంశమునకు చెందిన శృతకీర్తి అను రాజు కూడా అసిపత్రవనంలో పడవేయబడెను. శృతకీర్తి సకల ధర్మములను చక్కగా ఆచరించి 100 యజ్ఞములు చేసి స్వర్గమునకేగి ఇంద్రాది దేవతలచే సేవించబడుచుండెను. అట్టి పుణ్యాత్ముడగు శృతకీర్తి తన వంశీయుడగు సువీరుడు చేసిన ఘోర పాతక విశేషము వలన స్వర్గము నుండి నరకమునకు త్రోయబడినవాడై అనేక బాధలు అనుభవించుచు ఒకనాడు యమధర్మరాజును చూసి, ధర్మరాజా, ఏ పాపమూ చేయని నాకీ నరకం ఎట్లు కలిగెను? సమస్త ధర్మములు ఆచరించి స్వర్గము పొందితిని. స్వర్గమందున్న నాకీ నరకమెట్లు కలిగినది? దీని వలన ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ కూడా వృధా అయినవి కదా అని అడుగగా యముడు ఇట్లు చెప్పెను. ఓ శృతకీర్తి, నీవు మహాపుణ్యం ఆర్జించిన వాడవన్న మాట నిజమే. కాని నీ వంశమునందు పుట్టిన సువీరుడను దుర్మార్గుడు కన్యాద్రవ్యముచే జీవించెను. ఆ పాపము వలన వాని పితరులైన మీరు పుణ్యం ఆర్జించి స్వర్గమందున్న వారైనను సరే నరకమునకు త్రోయబడినారు. ఇచ్చట అనేక బాధలు అనుభవించిన పిమ్మట మీరు భూమి యందే దుష్టయోనుల యందు జన్మించనున్నారు అని చెప్పగా అది విని శృతకీర్తి భయంతో గజగజ వణుకుతూ, ఓ ధర్మరాజా, నాకీ దుస్థితి తొలగించుకునే మార్గం తెలిపి నన్ను కాపాడు అని దీనంగా ప్రార్థించెను. యముడు శృతకీర్తి ప్రార్థన విని జాలిపడి, శృతకీర్తి, నేను చెప్పుచున్న మాటలను శ్రద్ధగా విని ఆ ప్రకారం చేయుము. సువీరునకు వివాహము కాని పుత్రిక ఒకటి కలదు. నీవీ దేహముతో భూలోకమునకు పోయే వరాన్ని నీకిస్తున్నాను. కనుక నీవచ్చటికి పోయి అచ్చటి మునులతో సంప్రదించి కార్తీక మాసంలో ఆ కన్యను యోగ్యుడైన వరునికి ఇచ్చి కన్యాదానము విధిగా వివాహము చేయుము. కార్తీక మాసంలో సర్వాలంకారములు ధరించిన కన్యను తగిన వరునికి ఇచ్చి వివాహము చేయువాడు లోకేశ్వరుడగును. కన్యలు లేనివాడు 2 పాడి ఆవులను ఇచ్చి కన్యను తీసుకుని వచ్చి తగిన వరునికి ఇచ్చి పెండ్లి చేసిన ఎడల కన్యాదాన ఫలము పొందును అని చెప్పగా శృతకీర్తి విని ఆనందించి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమునకు పోయి అచ్చట ఉన్న సువీరుని ద్వితీయ పుత్రికను సువర్ణాభరణములతో అలంకరించి కార్తీక శుక్ల పక్షమునందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమచే సువీరుడు నరకబాధల నుండి విముక్తి పొంది స్వర్గమును కేగెను. శృతకీర్తి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యము నొసంగెను. అంతటా అతని పితరులందరూ కూడా పాప విముక్తులై స్వర్గమునకు పోయి సుఖించసాగిరి. కనుక కార్తీక మాసమున కన్యాదానం ఆచరించిన వాడు జన్మ జన్మాంతర కృతపాపముల నుండి తప్పక విముక్తి పొందును అని చెప్పెను. ఈరోజు కార్తీక పురాణం 13వ అధ్యాయం సంపూర్ణం. మరలా రేపు 14వ అధ్యాయంలో కలుసుకుందాం. ఓం నమఃశివాయ. హర హర మహాదేవ శంభో శంకర.